Hi friends, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటో ఒకసారి మీరే చూడండి. అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే bun dosa చేస్తున్నానండి. ఉప్మా రవ్వతో ఉప్మా చేసుకుని బోర్ కొట్టేసిందా? అయితే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ dosa చూసారండి, చాలా ఫ్లఫీగా ఉంటుంది. ఫస్ట్ ప్రాసెస్ చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. చట్నీ చేయడానికి ఫస్ట్ మూడు మీడియం టమోటాలను తీసుకొని కట్ చేసుకొని వేసేసుకోండి. అలాగే ఐదు వరకు ఎండుమిరపకాయలను వేసుకోండి. అలాగే నాలుగు వెల్లుల్లి రెమ్మలను పొట్టు తీయకుండానే అలాగే వేసేసుకోండి. కొంచెం జీలకర్రను కూడా వేసుకోండి. ఇలా వేసుకున్నాక వన్ మినిట్ కలుపుకునేసి టూ స్పూన్స్ సాల్ట్ వేసుకొని ఈ టమోటాల పైన మూత పెట్టేసి రెండు నిమిషాల వరకు మగ్గించుకోవాలండి. ఇవన్నీ ఇలా కలుపుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఈ టమోటాల్లో నేను చింతపండు యాడ్ చేయలేదండి. రెండు నిమిషాల తర్వాత ఈ మిశ్రమాన్ని చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వేసుకోండి. ఈ టమోటాలను మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చట్నీని ప్రిపేర్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. ఈ చట్నీలోకి తాలింపుని వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి తాలింపు గిన్నెని పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని చట్నీలో వేసుకొని కలుపుకున్నారంటే టమోటా చట్నీ రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు అప్పటికప్పుడు చేసుకునే bun dosa పిండిని ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ గిన్నెని తీసుకొని అందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు రవ్వను తీసుకోండి. అలాగే ఈ రవ్వకి సరిపడినంత ఒక కప్పు వరకు పెరుగుని తీసుకోండి. పెరుగు పులిసిందైనా పర్వాలేదండి, ఈ రవ్వ దోశలు క్రిస్పీగా బాగా వస్తాయి. అలాగే ఆ కప్పులోనే కొంచెం వాటర్ని తీసుకొని కలుపుకోవాలండి. ఇవన్నీ కూడా చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూనే కొంచెం కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఈ రవ్వను ట్వంటీ మినిట్స్ వరకు అలాగే ఉంచేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉంచనవసరం లేదు, మనం త్వరగానే bun dosa వేసేసుకోవచ్చు.
ఈ మిశ్రమాన్ని అంతా మిక్స్ పట్టుకోవాలండి. అలాగే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకోవాలండి. ఒకసారి ఈ మిశ్రమాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ మిశ్రమంలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దోసపిండి ప్యాటర్న్ అయితే ఎలా ఉంటుందో అలా ఒకసారి గ్రైండ్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూసారు కదా ఈ పిండి ఎలా ఉందో. నెక్స్ట్ ప్రాసెస్, ఈ పిండిలోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే ఈ బన్ దోశలు ఫ్లఫీగా సాఫ్ట్గా రావాలంటే వంట సోడాని వేసుకోండి కొంచెం. ఇప్పుడు సన్నగా తరిగిన కరివేపాకును అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను కొంచెం కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమంలోకి పోపును వేసుకోవాలండి. పోపును వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకోసం స్టవ్ ఆన్ చేసి పోపు గిన్నెని వేసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను ఇందులోకి కొన్ని ఆనియన్స్ను, కొత్తిమీరను వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఈ ఆనియన్స్ రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోకూడదండి, కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని చల్లారిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిలోకి వేసేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్, ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకున్న తర్వాత మనం బన్ దోశలు వేయడం కోసం స్టవ్ ఆన్ చేసి బన్ దోశలు వేసుకునే ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేసుకున్నాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నూనె వేడయ్యాక మనం మిశ్రమాన్ని రెండు లేదా మూడు గెరిటెల వరకు వేసుకోవాలండి. ఈ పిండిని వేసుకున్నాక స్టవ్ని లో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పెనం మీద మూత పెట్టేసుకొని ఒకవైపు రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పెనం మీద మూత తీసేసి ఒకవైపు ఫ్రై అయిపోతుందండి. స్పూన్ తీసుకొని చిన్నగా రెండో వైపును కూడా తిప్పేసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టిన అవసరం లేదండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్నారంటే ఫ్లఫీ ఫ్లఫీ బన్ దోశలు రెడీ అయిపోయాయండి. మిగతా మిశ్రమాన్ని కూడా ఇలాగే వేసేసుకోండి. మీకు కూడా ఈ బన్ దోశలు నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.